ఎట్లుర్రు బిడ్డ అందరూ మంచిగున్నారా? ఇక తెల్లారింది కదా, కోళ్ళని ఇడుద్దామని పోతున్నా నేను. మీకు కూడా చూపిస్తా రండి. ఇక రోజు 6 గంటలకి సాయంత్రం కోళ్ళని కమ్మాలే, తెల్లారి 6 గంటలకి ఇడవాలన్నట్టు. గవే వాటి టైమింగు. టైమింగే కదవ్వా? ఆ టైమింగే. ఇక పాండి ఇడుద్దాము. అగో బుట్ట పట్టుకోగానే ఎట్లా కొట్టుకుంటుంది పిల్ల కోడి. రెండు కోళ్ళుండే. గీ తల్లి కోడి ఎటు వాయనో ఏమో అవ్వా. గీ పిల్లల్ని అసలుకే పట్టించుకోదా తల్లి కోడి. మళ్ళా కండ కండ ఉంటదవ్వా కోడి. మీ పెదనాయన గట్ల పెంచిండు. ఎటు పోయిందో ఏమో ఇది. అవును, నా కోళ్ళ పేరు చెప్పలే కదా. తల్లి కోడి పేరేమో లక్ష్మి, పిల్ల కోళ్ళేమో గంగా మంగ అన్నట్టు. ఏమే లక్ష్మి, ఎటు పోయినవే నువ్వు? ఇప్పుడు ఉరికొస్తివి. ఇది బగ్గు షరవ్వా, నా సప్పుడు ఇనంగానే ఉరికొస్తుంది. పిల్లల్ని గట్ల ఇడిచిపెట్టిపోతావా అనే ఊరుగా నూరు వచ్చినప్పుడు చూసుకో జర దగ్గర ఉండి. ఇక మేతకు పోయినాయమ్మా నా కోళ్ళు. ఈడ సిటీ కదా ఏముండి, గాడాన్నే తిరుక్కుంటా అంట్లు బొంట్లు ఉంటే తింటాయి అన్నట్టు. నూక కూడా వేసిన. ఇక మీ పెదనాయన ఇడ్లీకి పెట్టమన్నాడా. పోదాం పాండి, పెద్దమ్మ ఎట్లా చేస్తుందో ఇడ్లీ చూపిస్తా మీకు. పాండి పోదాము నా వంట రూమ్లకి. ఇగో వంట రూమ్లకి అయితే వచ్చినవ్వా. నేను ఇడ్లీ ఎట్లా చేస్తానంటే మెత్తగా చేస్తా. ఎందుకంటే చెప్పిన కదా మీ పెదనాయనకు పనులు ఉన్నాయి. ఎట్లా పడితే అట్లా చేస్తే ఆయనకు ఉన్న ఒక్క రెండు పనులు కూడా ఇరుగుతాయి అన్నట్టు. గందుకని కాపాడుకుంటా అన్నట్టు. ఆయనతో పనులు ఇరిగితే జావలు చేసి పోయాలి గందుకోసం అని. ఇక ఇడ్లీకి కావాల్సినవి ఏంటంటే మినప్పప్పు, గదే పొట్టుపప్పు అవ్వ, దాంతోనే ఇడ్లీ రవ్వ, ఇంకా నీళ్ళు, కొలతకు గ్లాస్ అన్నట్టు. ఇక ఒక గ్లాసు పప్పు పోతున్నా నేను. మాకేందంటే ముసలోళ్ళ మాయే, మా పోరలు గివి తినరాయే, తెల్లపప్పు తింటారు. కానీ గిదేమో ఆరోగ్యానికి మంచిదాయే పొట్టుపప్పు. గందుకని గివే అలవాటైంది మా గిట. ఇక ఒక గ్లాస్ పప్పుకు 1.5 రవ్వ పోతావా ఇడ్లీ రవ్వ. రెండు పోతే ఏంటంటే ఇది పొట్టుపప్పు కదా, బగ్గ గట్టిగా అయితే గందుకోసం అని. ఈ 1.5 గ్లాసు రవ్వ, ఒక గ్లాసు పొట్టుపప్పు అన్నట్టు. కానీ రవ్వనికి ఇప్పుడే నానబెట్టొద్దు అన్నట్టు. ఈ పొట్టుపప్పు 2 గంటలు నానినాక గప్పుడు ఇడ్లీ రవ్వ నానబెట్టుకోవాలి. ఇట్లా మంచిగా కడిగి నానబెట్టుకనికే మూత పెట్టి ఇడిచిపెట్టాలి అన్నట్టు. ఇది కొలత పోసుకొని పక్కన పెట్టుకోవాలి. కానీ ఇప్పుడే నానబెట్టొద్దు. ఇక మంచిగా మూత పెట్టుకోండి. గిట్లా పెట్టుకొని పక్కకి జరి పెట్టుకోండి. వెనకాల ఏ ఎలుకలో పిలకలో పిల్లులో వస్తే పడేస్తాయి మళ్ళా. ఇక 2 గంటలు అయిందవ్వా నాని పప్పు. ఇప్పుడు ఇడ్లీ రవ్వని గిట్ల నానబెట్టుకోవాలి అన్నట్టు. మంచిగా కలుపుకొని దీన్ని కూడా మూత పెట్టి ఇంకో పక్కన పెట్టుకోవాలన్నట్టు. ఎందుకమ్మా రెండు ఒకటేసారి నానబెట్టొచ్చు అంటే పొట్టుపప్పు కదా, గట్ల నానబెట్టొద్దు. 2 గంటల తర్వాతనే రవ్వ నానబెట్టాలన్నట్టు. ఇక నానిందవ్వా పప్పు, చూద్దాం పాండి.
మంచిగా నానింది. ఎండుగాలం కదా, తొందరగా నానతాయి. రవ్వ కూడా మంచిగా నానింది. ఇక పాండి రుబ్బుకుందాం రుబ్బురాయిలేసి. నాకు ఇదే పని అన్నట్టు, కానీ మంచిగా అనిపిస్తుంది అవ్వ రుబ్బుకుంటేనే. మీకు కూడా అందుబాటులో ఉంటే రుబ్బుకోండి, లేదంటే మిర్చికి వేసుకోండి, మిర్చో పిచ్చో. ఇక పాండవ మనమైతే రోలేసి రుబ్బుకుందాము. ఇక మెల్లగా మంచిగా కడుక్కోవాలి రోలు. కడుక్కొని కొంచెం కొంచెం తీసుకొని రుబ్బుకోవాలి అన్నట్టు. ఎంత రుబ్బితే అంత మంచి ఎక్సర్సైజ్ అవుతుంది మన చేతులకు కూడా. ఈ కాలంలో ఎక్కడ ఓపిక ఉందవ్వా అందరికీ? ఎంత ఓపిక ఉంటే గంత ఆరోగ్యంగా ఉంటారు అన్నట్టు. ఇక పాండిగా రుద్దుకుంటూ పాట అందుకుందాం మనము.
పగలే ఎన్నెలా జగమే ఊయలా, కదిలే ఊహలకే కన్నులుంటే, పగలే ఎన్నెలా జగమే ఊయలా.
చూసిర్రావ్వా, నా idly పిండి మంచిగా రుద్దుడైంది. ఇట్లా రుద్దినాక ఇట్లా తీసి ఆ తపాలలో వేసుకోవాలన్నట్టు. ఇప్పుడు నానిన idly రవ్వ ఉంటుంది కదా, అది ఇందులో కలుపుకొని మంచిగా కలపాలి. ఇక ఈడ ఒక చిట్కా ఏంటంటే అందరూ idly పిండిని గట్టిగా కలుపుకుంటారు. ఎంత గట్టిగా కలిపితే అంత గట్టిగా వస్తాయి అన్నట్టు ఇడ్లీలు. అదే మీరు కొంచెం లూజుగా కలుపుకుర్రు అనుకోండి బిడ్డ, మంచిగా వస్తాయి, మెత్తగా దూది పంజరాలు లెక్క వస్తాయి అన్నట్టు. ఈసారి పెద్దమ్మ చిట్కా ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. ఇక దీన్ని రాత్రి అంతా పొలవనికే ఇడిచిపెట్టాలన్నట్టు. ఇట్లా మూత పెట్టి ఇడవాలి. ఇక రేపు మనము తెల్లారినాక చూద్దాం ఎట్లా పులుస్తుంది, ఇడ్లీలు ఎట్లా చేస్తా. ఇక చూస్తే చూస్తే తెల్లారిందోల్లా. ఇక మన ఆడోళ్ళకు ఎన్ని పనులు ఉంటాయి, ఆకిలు ఊడాలి, కోళ్ళని ఇడవాలి, చాలా పనులు ఉంటాయి అన్నట్టు. ఇక అన్ని పనులు చేసుకొని idly పిండి కాడికొచ్చి చూసిన, ఎప్పట్లానే మంచిగా పొంగింది. ఎంత ముద్దుగా పొంగింది చూడుర్రవ్వ, ఇట్లా పొంగుతుంది అన్నట్టు. ఇట్లా మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఇంట్లో మీకు ఎంత ఎంత నచ్చితే గంత ఉప్పు వేసుకోవాలి. ఎక్కువ ఉప్పు కూడా పట్టదోళ్ళ ఇంట్లో, ఎందుకంటే పులుస్తుంది కదా, పుల్లగా ఉంటుంది idly పిండి. అందులో ఇంకెక్కువ ఉప్పు వేస్తే అసలే తినబుద్ధి కాదు, ఉప్పిషం అవుతుంది అన్నట్టు. అందుకని జర్రంత ఉప్పేసి మంచిగా కలుపుకోవాలి. ఇక మంచిగా ఎంత మంచిగా కలుపుకుంటే అంత మెత్తగా వస్తాయి అన్నట్టు ఇడ్లీలు. ఈ idly గిన్నె తీసినవా నేను బయటికి ఇట్లా తీసి కొన్ని నీళ్ళు పోసి పొయ్యి ముట్టించి పొయ్యి మీద పెట్టాలి ముందుగా ఇది గిన్నె. ఎందుకంటే అందరు ఏం చేస్తారంటే గిన్నెల నీళ్ళు పోసి ప్లేట్లలో idly పిండి అంతా పెట్టి అందులో పెట్టి అందులో దిగేసి పొయ్యి మీద పెడితే ఆ నీరు కారుతాయి ఈ కింద ఉన్న ఇడ్లీలు. అందుకని ముందుగానే నీళ్ళు పోసిన గిన్నెని పొయ్యి మీద పెట్టుకొని తర్వాత ఇట్లా idly గిన్నెకంతా నెయ్యి రాసుకొని idly పిండిని పెట్టాలన్నట్టు. మీరు నూనె కూడా పెట్టుకోవచ్చు, కానీ మీ పెదనాయన నెయ్యి ఇడ్లీలే తింటాడు అందుకోసం అని. ఇక నెయ్యి రాసిన ప్లేట్లకు idly పిండిని పెట్టుకొని అన్ని సమానంగా పెట్టుకొని చూడుండు ఇలా అప్పట్లాగా అందులో నీరు మంచిగా ఎసరుకొచ్చినాయి నీళ్ళు. ఇప్పుడు తీసుకుపోయి idly ప్లేట్లను గండ్లో పెట్టి మూత పెట్టాలి. ఇక ఇక మూత పెట్టంగానే 15 నిమిషాలల్లా మనకి ఇడ్లీలు అయితే అన్నట్టు. చూసిర్రా, ఆవిరి కూడా వస్తుంది బయటికి. ఇట్లా ఆవిరి వస్తే ఇడ్లీలు అయినట్టు లెక్క అన్నట్టు. అట్లా అని ఈ ఇడ్లీలు కాగానే మీ పెదనాయనకు పెట్టాలవ్వా.
ఇక
ఇప్పుడు ఇడ్లీ గిన్నెను దించుకుందాం. మళ్ళా నిదానంగా దించుకోండి, చేతులు కాలుతాయి లేదంటే. ఇట్లా చూడండి, మూత తీసి ఎంత ముద్దుగా అయినాయో, దూది పింజరాలు లెక్క అవుతాయి. నేను కూడా ఒత్తి చూసిన గంట దిగుతుంది, గంత మెత్తగా అయితే అన్నట్టు. ఇక ఇదే పొయ్యి మీద చట్నీ కోసం అని ఇంకో బాండి పెట్టినోళ్ళ ఇక అందులో నూనె పోసుకొని చట్నీ మీ పెద్దమ్మ ఎట్లా చేస్తుందో చూపిస్తా మీకు, చూద్దాం పాండి ఏమేమి వేసి చేస్తుందో. ఇక మీ పెదనాయనకు పల్లి చట్నీ అంటేనే చాలా ఇష్టం. ఏదైనా తినడాయే పుట్నాలు గిట్నాలు కలిపితే. అందుకని ఎట్లా చేస్తానంటే కొన్ని పల్లీలు, ఒరెక్క చింతపండు, ధనియాలు, పచ్చికాయలు, ఉప్పు గింతే వీటితోనే సింపుల్గా చేసుకోవాలి. ఇక నేను ఇవి చూపించేలాక ఈ కడాయిలో నూనె కాగింది అన్నట్టు. ఇక పోయి పల్లీలను లేచి మంచిగా ఎగియాలి. ఆగమాగం పెద్ద మంట మీద ఏగిస్తే పైన మారుతాయి కానీ లోపల ఏగాయి అన్నట్టు. అందుకే నిదానంగా వేయించుకోవాలి. చెప్తి కదా బిడ్డ, ఎంత ఓపిక ఉంటే వంటలు అంత మంచిగా అవుతాయి అని గదన్నట్టు. ఇక మొత్తానికైతే పల్లీలు ఏగినాయి. ఏగిన పల్లీలను తీసి పక్కనున్న గిన్నెలా వేసుకున్నా. ఇంకో విషయం ఏంటంటే పల్లీలు వేయి పొట్టు తీయొద్దు అన్నట్టు, బలం ఉండదు. ఉన్న బలం అంతా పొట్టులోనే ఉంటుంది. అందరు పొట్టు ఇసిరిసిరి ఇసిరిసిరి తీస్తారవ్వా, గట్ల తీయకుండి అట్లా గదే మంచిది అన్నట్టు పల్లీకి. ఇక అదే బాండిలా మళ్ళీ ఇంతంత నూనె పోసి పచ్చికాయలు వేయించుకోవాలి. ఎందుకంటే ఎక్కువ కారం ఘాటు ఉంటాయి కదా, కడుపులో తేడా చేస్తుంది. గిట్ల వేయించుకుంటే కొంచెం కారం తగ్గుతుంది, కమ్మగా అవుతుంది చట్నీ కూడా. దీంతో పాటే కొన్ని ధనియాలు, చింతరెక్క కూడా వేసుకోవాలి. ఒక ఎల్లిగడ్డ కూడా వేసుకోవాలవ్వా. ఎల్లిగడ్డ అంటే గడ్డ కాదు, ఒక ఎల్లిపాయ వేసుకోవాలి అన్నట్టు. నా దగ్గర లేకుండే అందుకని వేయలేదు. ఇక నేను వేసుకొని ఇవన్నీ ఒక గిన్నెలనే వేసుకొని మెత్తగా రుబ్బుకుందాం పాండిగా. ఆడంబరాలు ఏం వద్దవ్వా, గిట్ల సింపుల్గా చేసుకోవాలి, మంచిగా కమ్మగా ఉంటుంది. ఇక రోట్లేసి రుబ్బుదాం పాండి. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేసుకుంటా రుబ్బుకోవాలి. ఎంత మంచిగా రుబ్బుకుంటే అంత కమ్మగా అవుతుంది. కొన్ని నీళ్ళు నీళ్ళు అద్దుకుంటా కూడా రుబ్బుకోవాలవ్వా మంచిగా. ఎంత ఓపికగా రుబ్బుకుంటే కూడా ఈ చట్నీ అంత కమ్మగా వస్తుంది అన్నట్టు. ఇగో సూత్రు కదా బిడ్డ, ఎంత మంచిగా రుబ్బుడవుతుందో. ఇక మొత్తానికైతే మన చట్నీ కూడా అయిపోయింది. ఇంకా దూరం నుంచి మీ పెద్దనాయన చూస్తా ఉన్నాడు. ఏం చేస్తాము, ఆయనకు ఆకలి అవుతుంది. ఇక రుబ్బుడు పెట్టుకుంటే లేటే అవుతుంది కానీ తొందరగా అవుతుందా బిడ్డ, గందుకని. ఇక నా చట్నీ అయితే అయిపోయిందల్లా. ఇక అంతో గిన్నెలు వేసుకొని పోపు పెట్టాలి. అందులో మీ పెదనాయనకు గట్టిగా ఉండాలి బిడ్డ చట్నీ, లూజుగున్నా తినడు అన్నట్టు. ఏం చేస్తాము, ఆయనకు నచ్చినట్టు వండి పెట్టుడే కదా మన బాధ్యత. మన పెనిమిటి మంచిది మంచిగా ఉంటేనే మనకు మంచిది కదవ్వా. ఇక పాండిగా పోపు వేసుకుందాం చట్నీలా. ఇక మళ్ళీ అదే బాండి పెట్టి ఏడి చేయాలవ్వా బాండిని.
గంతలోపు మనకు జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, ఎండు మిరపకాయలు, కొద్ది కళ్యమాకు పోపు కోసం అవి తెచ్చి పెట్టుకోవాలి. ఇక బాండి ఏడైంది. ఏడు కాగానే అల్ల గింత నూనె పోయాలి పోపు కోసం అని. మీ పెదనాయన బగ్గ నూనె తింటాడవ్వా, ఏం చేతు, నాకేమో నచ్చదాయే, ఆయనకేమో నూనె లేనిది తినడాయే వస్తువు, నూనె కనిపించాలి బయటికి, అందుకని. ఇక పోపు వేసుకున్నా చూసిర్రా అవ్వ, గిన్నెని ఏడి చేసినాక నూనె పోస్తే పోపు కూడా మంచిగా ఎగుతుంది ఇట్లా. ఇప్పుడు చట్నీలో పోపు అంతా వేసుకొని మంచిగా కలుపుకోవాలి ముద్దుగా. చూడండి ఎంత ముద్దుగా అయింది చట్నీ. నేను ఎప్పుడు గిట్లే చేస్తా అన్నట్టు. ఇక మీ పెదనాయనకు టిఫిన్ టైం అయింది కదా, పెట్టాలి. ఇక ఇడ్లీలను కూడా ఇడ్లీ గిన్నెల నుంచి తీయాలి, తీసిగా ప్లేట్లో సదిరియాలి. ఇదంతా మీ పెదనాయన గిన్నె తెలిసేనా మీకు ఆయన ఎట్లా తింటాడని. ఇక ఆయన కోసం అని ఇడ్లీలు తీసి పెడుతున్నా ఆయన గిన్నెలా మంచిగా పెట్టాలి. చెప్తి కదా ఆయనకు నేతి ఇడ్లీలు అంటే పానము, ఎంత ముద్దుగా తింటాడో నా పెనిమిటి. ఇక చట్నీ గిన్నెలు వేయాలమ్మా అని లేస్తే మళ్ళా కొబ్బరితాడు నా మీద. ఇక తీసుకొని పోదాం పండి ఆయన దగ్గరికి, ఎంత మురుసుకుంట తింటాడో చూద్దురు మీరే. చూసిరా గనక పనులుండయని మెత్తగా చేస్తా నేను ఏదైనా, అందుకని పాండు బిడ్డ పోదాం మీ పెదనాయన దగ్గరికి, ఏమంటాడో చూద్దాం పాండు. ఏమే జర తిని చెప్పు, ఈ ఇడ్లీలు నీకోసమే చేసిన నేతి ఇడ్లీలు, తిని చెప్పు జర ఎట్లుందో అయ్యా.
ఆసనతోనే కడుపు నింపినవు కదనే ఆండాలు.
సాల్తీయే తినగా నువ్వు. బిడ్డెట్టో అంగడి పోతుందట, పిల్లల్ని తోలుకొచ్చుకోమన్నది. నేను పోయి పిల్లల్ని తోలుకొస్తా గాని నువ్వు టిఫిన్ చేసి ఇక కోళ్ళను బుట్ట కింద అమ్మాయి. మన మన్మన్ సంగతి తెలిసేనాయే, వచ్చిండంటే ఆగం పట్టిస్తాడు. పోయి పిల్లల్ని తోలుకొస్తా. ఏందోల్లా ఈ వీడియో ఎట్లుంది? మీకు నచ్చినట్టయితే గంట కొట్టుండి, మీ వాళ్ళకు పంపించుకోండోల్లా. ఉంటావు మళ్ళా పైలం బిడ్డ.